అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఈ అందమైన ప్రాంతం, మనం హైవే రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు రోడ్డుకి ఇరువైపులా కూడా ఒక పసుపు అందమైన పూల తోటలు మనం చూస్తూ ఉంటాం. తంగేడు వనంలో తలపించే ఈ పువ్వుల తోటల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. చూస్తున్నారు కదండి, తంగేడు వనం అయితే కాదు. ఇవి చూడడానికి మనం వంటల్లో వాడే ఆవాల గింజలు ఉంటాయి కదండి, ఆవాల గింజల తోట కూడా ఇలానే ఉంటాయండి. కానీ అవి అవి కూడా కాదండి, అవి పువ్వులు చాలా చిన్నవిగా ఉంటాయి, ఆవాల తోట కాదు. వీటిని చూస్తుంటే మనకి అరకు కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే అరకులో ఉండే వడిసి పూలు కూడా ఇలానే కనిపిస్తాయండి. కానీ నిజానికి వడిసి పువ్వు తోటలు అంటే బేబీ సన్ఫ్లవర్స్ చిన్నగా ఉంటాయన్నమాట. అవి కేవలం అడుగు అడుగున్నర ఎత్తు మాత్రమే పెరుగుతాయండి, అంతకుమించి పెరగవు. ఇవి వచ్చి మన ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో వీటిని కట్టపూలు అని పిలుస్తారండి ఇక్కడ స్థానిక రైతులు. మిగతా ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో నాకు తెలిసి తెలీదు, దయచేసి కామెంట్లో చెప్పండి. యూనివర్సల్గా దీనికి ఉన్న పేరే కూడా నాకు తెలీదు, దయచేసి కామెంట్లో తెలియచెప్పండి. ఈ కట్టపూలకు ఉన్న గొప్పతనం ఏంటంటే ఇవి కేవలం వినోదం కోసమో ప్రకృతి సౌందర్యం కోసమో పెంచిందే కాదండి. దీని వెనకాతల చాలా ప్రకృతి సంరక్షణ ఉందండి. భూసాంద్రత పెంచడం కోసం ఈ యొక్క తోటలు పెంచుతూ ఉంటారు. ఇవి పెరిగే కొద్దీ ఇవి భూమిలో పెరిగే ఈ మొక్క పెరిగే కొద్దీ భూమిలో ఉన్న సాంద్రత పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఇవి మొదటి దశలో ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొక్క యొక్క పువ్వు చిన్నవి, ఇది మొదటి దశలో ఉంది. ఇవి కొన్ని రోజుల తర్వాత వీటికి చిన్న చిన్న కాయలు వస్తాయండి. ఆ కాయలు ఎండిన తర్వాత వాటి నుంచి గింజలు సేకరిస్తారు. ఆ గింజల్ని ఈ మొత్తం ఈ తోటంతా కోసేసిన తర్వాత దీంట్లో వరి నాటడం మొదలు పెడతారండి. వరి వరి వ్యవసాయం. ఆ మొదటి దశలో అక్కడ దుక్కులు దుక్కుతారు కదండి. దుక్కు చేసినప్పుడు యూరియాకు బదులు ఆ గింజలు జల్లుతారు, భూసాంద్రత పెరుగుతుందని. ఈ మొక్క పెరిగేటప్పుడు భూసాంద్రత పెరుగుతుంది. తర్వాత వరి నాట్లు వేసే ముందు కూడా ఈ యొక్క విత్తనాలు జల్లుతారండి. అప్పుడు వ్యవసాయం బాగుంటుందండి, వరికి బలంగా వరం వస్తుందని. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ మొక్కలు కోసేసిన మొక్కలు కూడా వృధా కావండి. ఇవి పశువులకి మేతగా వేస్తారు, ఆవులకి, గేదెలకి, మేకలకి. చూశారు కదండి, ఈ మొక్క మొదటి దశ నుంచి చివరి వరకు ప్రతిదానికి ఉపయోగకరమేనండి. అటు పశు పశు సంరక్షణకి ఉపయోగపడుతున్నాయి, ఇటు భూ సంరక్షణకి ఉపయోగపడుతుందండి.
మార్కెట్లో ఈ పువ్వుల యొక్క విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. వీటి ధర కేజీ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయండి. సాధ్యమైనంత వరకు వీటి గురించి నేను తెలుసుకొని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇలాంటి మంచి విషయాలు మరికొన్ని మీ ముందుకు తీసుకురావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.